గారికి, శివయ్య టెంపుల్ మెంబర్లకి, ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చినటువంటి కొండాపురం పెద్దలందరికీ, తెలుగుదేశం అభిమానులకి అందరికీ నా నమస్కారాలు. మేము ఇద్దరం కూడా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం శివయ్య దర్శనం దొరికింది, అది చాలా సంతోషంగా ఉంది. మరి మే 13వ తారీఖున జరగబోయేటటువంటి పార్లమెంటుకు, అసెంబ్లీకి జరగబోయేటటువంటి ఎన్నికల్లో ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా, కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భం మీ అందరికి కూడా తెలుసు. ఆ సందర్భంగా మేమిద్దరం కూడా మరి మీ అందరికి కూడా ఇద్దరిని గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాష్ట్రం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో నాశనం అయిపోయింది. పరిపాలన తెలిసి తెలియనటువంటి పెద్ద మనిషి పరిపాలించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. అందరూ చదువుకున్నోళ్ళు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా దివాలా తీసే పద్ధతిలో రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి విధానం ఇప్పుడు జరిగింది. ఇది పోవాలంటే ముఖ్యమంత్రి విధానం ఎలా పరిపాలించాలా అనేది తెలిసిన వ్యక్తి పరిపాలిస్తే ఖచ్చితంగా రాష్ట్రం మళ్ళా పుంజుకుంటుందని ఆశతో అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ ఉన్నారు. ఈరోజు ఆ ఉద్దేశంతోనే ఆయన 13 ఏళ్ళు 14 ఏళ్ళు తెలుగుదేశానికి కష్టపడ్డా ఆయనకి టికెట్ రాకపోయినా టికెట్ వచ్చినట్టే భావించుకొని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలనే ఆశతో ఆయన కానీ నేను కూడా ఈ పరిపాలన అంతముందిచ్చేదానికే ఈ పరిపాలన ఉండకూడదని, రాష్ట్రం పాడైపోయిందనే ఉద్దేశంతో ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చి ఇప్పుడు ఇద్దరం కూడా కలిసి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో మేము ఈరోజు సురేష్ గారికి, కాకర్ల సురేష్ గారికి సపోర్ట్ చేస్తున్నాం. కాకర్ల సురేష్ గారు గెలిస్తేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇట్లాంటి ఎమ్మెల్యేలు మరి రాష్ట్రంలో అందరూ కూడా దాదాపు మరి చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పెక్టేషన్ 160 దాకా ఉమ్మడి ఈ మూడు పార్టీల కలయికతో 160 సీట్లు వస్తాయనేది ఆయన ఆశ. ఆ ఆశను కూడా మేము ఈశ్వరుడు మరి మనం మన్నిస్తాడని, ఆయన తప్పకుండా ఈశ్వరుడు కలిగిస్తాడని, 160 సీట్లు గెలిపిస్తాడని ఆశిస్తున్నాం. మీరందరూ కూడా గట్టిగా పట్టుదలతో సురేష్ గారికి సహాయ సహకారాలు అందిస్తారని, ఆయన గెలిపిస్తారని, మంచి మెజార్టీ ఇస్తారని ఈ మండలంలో, కొండాపురం మండలంలో మండలం నాకు కూడా అంత ఇంత ప్లస్ ఇచ్చింది, మైనస్ లేదు. నేను గెలిచిన 4 తూర్లు నన్ను ఎమ్మెల్యే చేస్తారంటే ఇంతవరకు ఎవరు కూడా 4 తూర్లు ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఆ అదృష్టం నాకు కలిగింది. నేను ఆయన పోటీ చేశాం, ఆయన గెలిచారు. మరి మళ్ళా మేమిద్దరం కూడా కలిశాం. ఇప్పుడు మేము ఇవన్నీ సురేష్ గారిని గెలిపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి కొండాపురం మండలంలో ఈశ్వర టెంపుల్ దగ్గర ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవటం, ఆయనకు నమస్కరించుకుంటూ ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. దయచేసి అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని మంచిగా ఓట్లు వేయించి మంచి మెజార్టీ వచ్చేటట్టు చూస్తారని ఆశిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.